బాల కార్మికులను ఇటుక బట్టీలో, ఫ్యాక్టరీలలో పనిలో పెట్టుకుంటే యజమానులపై చర్యలు తీసుకుంటామని జిల్లా legal service authority secretary judge Swathi Reddy హెచ్చరించారు. తల్లిదండ్రులు పిల్లలను పాఠశాలకు పంపించాలని, పనికి పంపవద్దని తెలిపారు. సిద్దిపేట పట్టణంలోని బాలసదనంను జిల్లా లీగల్ సర్వీస్ అథారిటీ కార్యదర్శి జడ్జి స్వాతిరెడ్డి సందర్శించారు. ఆపరేషన్ ముస్కాన్లో ఇద్దరు బాల కార్మికులను సిద్దిపేట బాలసదనంలో జాయిన్ చేశారు. ఈ సందర్భంగా బాలసదనంలోని పిల్లలకు పలు చట్టాలపై అవగాహన కల్పించారు. బాలసదనంలో అన్ని వసతులు బాగున్నాయని జడ్జి కితాబిచ్చారు.
మాకు ఎస్ఎల్ఎస్సి ఇన్స్ట్రక్షన్స్లో భాగంగా ఎవ్రీ మంత్ కూడా బాలసదన్ శిశుగృహాన్ని మేము విజిట్ చేస్తాము. అక్కడ అన్ని వసతులు బాగున్నాయి లేవో చెప్తాము. అలాగే పిల్లలకి సంబంధించిన వాళ్ళ చైల్డ్ రైట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా నేను జనవరిలో కూడా ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళ ఆపరేషన్ స్మైల్లో భాగంగా ఇద్దరు పిల్లల్ని రెస్క్యూ చేశారు. సో వాళ్ళకి సంబంధించి ఎటువంటి కేర్ అండ్ కస్టడీ ఇవ్వాలో సిడబ్ల్యూసి కమిటీ ముందు పెట్టిన తర్వాత నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ పేరెంట్స్ దగ్గర సేఫ్ అండ్ సెక్యూర్గా ఉండి చదువుకోగలిగితే అక్కడ కస్టడీ ఇస్తారు. లేదంటే వాళ్ళకి ఏదైనా ఒక బాల సదన్లో వాళ్ళకి అకామిడేషన్ ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ పెళ్ళి ప్రస్తుతానికి అయితే ఇక్కడ అన్ని కూడా క్లీన్ అండ్ నీట్గానే మెయింటైన్ అవుతున్నాయి. చిన్న చిన్న ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళకి అందజేయడం జరిగింది.